Hi everyone, welcome to my channel. ముందు పెట్టిన వీడియోలో మామిడికాయ తురుముతో చట్నీ చేసాము. ఆ మామిడికాయ తురుము తీసిన తర్వాత ఉన్న టెంకలతో రసం పెట్టుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు అని చెప్పాను కదా. ఇప్పుడు ఈ మామిడికాయ టెంకలతో రసం ఏ విధంగా పెట్టుకోవాలో మీకు చూపిస్తాను. ముందుగా నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ మామిడికాయ టెంకల్ని 2 లేదా 3 తీసుకొని ఇందులో వాటర్ యాడ్ చేయాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత వీటిని ఒక 10 to 12 minutes వరకు ఉడికించాలి. ఉడికిన తర్వాత అది చల్లారినాక అందులో కొన్ని వాటర్ యాడ్ చేయండి, లేదా డైరెక్ట్గానే మీకు పులుపు తక్కువ ఉంటే డైరెక్ట్గా చేయండి, లేదా పులుపు ఎక్కువ ఉందనుకోండి కొన్ని వాటర్ యాడ్ చేసి అందులో నుంచి రసాన్ని తీయాలి. ఈ విధంగా రసాన్ని మొత్తం తీసిన తర్వాత ఈ టెంకలను పడేస్తే సరిపోతుంది. ఇప్పుడు రసం తీసిన తర్వాత మన పులుపుకు తగినన్ని వాటర్ యాడ్ చేసి అడ్జస్ట్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా పోపు పెట్టుకోవచ్చు. పోపు పెట్టడానికి ముందుగా ఏదైనా తవా లేదా బౌల్ తీసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టాలి. ఆయిల్ యాడ్ చేయాలి, జీలకర్ర ఆవాలు, పోపు దినుసులు అన్నింటినీ యాడ్ చేయాలి. మీకు నచ్చితే ఇంగు యాడ్ చేయండి. ఇందులో ఖచ్చితంగా పచ్చి ఉల్లిపాయ ముక్కల్ని వేయాలి. అలా వేస్తేనే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఎండుమిర్చి వేయాలి, పసుపును వేయాలి, వీటన్నిటిని వేసి కలపాలి. నా దగ్గర కరివేపాకు లేదు కాబట్టి నేను వేయలేదు, మీరు యాడ్ చేయండి. ఇప్పుడు పోపు వచ్చాక ఈ రసాన్ని యాడ్ చేయాలి. రసాన్ని మరిగించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఈ పులుపు అనేది, ఈ రసం అనేది వేడైంది కాబట్టి. మన రుచికి సరిపడినంత సాల్ట్ వేయండి, కారం కూడా వేయండి. ఇందులో పచ్చిమిరపకాయలను వేస్తే కూడా చాలా బాగుంటుంది. బట్ ఆ విధంగా మరొకసారి ట్రై చేయండి. సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ విధంగా రసం పెట్టండి, మీకు చాలా చాలా నచ్చుతుంది. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి.